దేవుడు చెప్పాడు. కొత్త నిబంధనలో ఎఫెసీ 4:13 సంఘము క్షేమాభివృద్ధి పొందుటకు మరి పరిచర్య ధర్మం జరుగుటకు అపోస్తులుగాను, ప్రవర్తకులుగాను, సువార్థికులుగాను, బోధకులుగాను, కాపరులుగాను దేవుడు నియమించినాడు. కనుక ప్రతి సంఘములో కాపరు ఉండాలని బైబిల్ చెబుతుందంటే అది దేవుని ఉద్దేశం. దేవుని ఉద్దేశాన్ని మనం తునీకరించకూడదు. చాలా చోట్ల వాళ్ళు దేవుని సేవకులు మాకు వద్దు, అవసరం లేదు, మేమే చేసుకుంటామంటే అది వాక్యానికి విరుద్ధం. దేవుని ఉద్దేశాన్ని తునీకరిస్తున్నట్టు. ఇంకొక విధానంలో చేస్తే తప్పు కాదు. ఒకవేళ కొన్ని ప్రాంతాల్లో ఉంటుందండి, కొన్ని ప్రాంతాల్లో సంఘాలకు వేరే వేరే ప్రాంతం వేరే నార్త్ ఇండియా చూస్తాం, అక్కడ దేవుని సేవకులు తక్కువ ఉండరు, ఆ ప్రాంతం తక్కువ. అలాగే వాళ్ళకి ఆశ ఉంటుంది, దేవుని సేవకులు కావాలి, మాకు మధ్యలో పరిచయం చేసి మాకు వాక్యం బోధించి ప్రార్థించే బలపరిచే వాళ్ళు కావాలి ఆశిస్తారు. కానీ అక్కడ సేవకులు లేని పరిస్థితి, కావాలని ఆశిస్తారు, లేరు అనుకో, అలాంటిది తప్పు కాదు. అర్థమవుతుందా? అంటే వాళ్ళకి ఆశిస్తారు. ఇంతెందుకు మీకు అర్థంగా ఉంటే, ఒకసారి భక్త్ సింగ్ గారి దగ్గరికి కొంతమంది విశ్వాసులు వచ్చారంట. వచ్చి, బ్రదర్ మాకు సేవకుని పంపించింది, మాకు దైవ సేవకుని పంపించింది మాకు సంఘానికి మా ఊర్లో అని. ఆయన అన్నాడు, ఆయన పరీక్షించడానికి అడిగాడు. ఆయన వెంటనే అన్నాడు, వెంటనే ఓకే అన్నాడు, ప్రార్థన చేయాలి దేవుని చిత్తం కానీ వాళ్ళు భక్త్ సింగ్ గారు. ఆయన అంటే ఒక ప్రశ్న వాళ్ళు పరీక్షించి అడిగాడు, మీకెందుకు మీరంతా 10 మంది కూడా లేరు కదా, మీకెందుకు సేవకుడు అన్నాడంట. అప్పుడు లేదు బ్రదర్, మీరు సేవకుని ఎలా ఆయన పరీక్షించడానికి దేవుడు చేస్తారనుకోండి, ఆయన పరీక్షించడానికి అంట, మీరు 10 మంది కూడా లేరు, మీరు సేవకుని కుటుంబం పంపిస్తే మీరు ఎలాగ, మీ పరిస్థితి ఏంటి, మీరే అమాయక పేదగా ఉన్నారు, ఇలాగ పరిస్థితులు ఏంటంటే, లేదు ప్రార్థన దేవుడు బ్రదర్, దేవుడు సహాయం చేస్తాడు, దేవుడు పోషిస్తాడు, దేవుడు సహాయం చేస్తాడని వాళ్ళు రిక్వెస్ట్ చేసుకుంటా ఉంటే ప్రార్థన చేసి దేవుడి సమాధానాన్ని బట్టి అప్పుడు వాళ్ళకి దైవ సేవకులు చేశాడు. అంతేందుకు మేము దైదలు వెళ్ళినప్పుడు దైద తెచ్చిన గ్రామం 7గురే ఉండేవాళ్ళు. మాకు మ్యారేజ్ చేసి పంపించినప్పుడు 7గురే, వాళ్ళు ఎవరు జాబులు కూడా ఒక్కరు కూడా లేరు, అంత కూలి పని చేశారు దైద గ్రామం. వాళ్ళు బాప్తీసం తీసుకుని 4 5గురే, మళ్ళీ బాప్తీసం చేసుకుని 4 7గురులో 10 మంది కూడా లేరు, అసలు కనీసం స్థలం కూడా లేదు, అద్దింట్లో మళ్ళా అద్దింట్లో దైవసేవకులు పంపించారు. దేవుడు సహాయం చేశారు. 6 సంవత్సరాలు అక్కడ మందిరం కట్టబడింది, దేవుడు పోషించి, అంటే పోషించేది ఎవరంటే దేవుడు. చాలామందికి ఈ సంఘాలకు, చాలా సంఘాలకు తెలియట్లా, ఈ 6-7 మంది ఉన్న దైదకే మమ్మల్ని దైవ సేవకులు ప్రార్థన చేసి వాళ్ళు పంపించారు. వాళ్ళు పంపించారు మాత్రమే లేదు, వాళ్ళు పంపించారు ప్రార్థన మ్యారేజ్ చేసి. 7గురే ఉన్నారు కదా అంటే అక్కడ ఉన్న కూడా వద్దని చెప్పాలి, ఒకరు కూడా వాళ్ళు ఇష్టపడ్డారు, సంతోషపడ్డారు అక్కడ దైదకి వెళ్ళి. చూడండి, చాలా సంఘాల్లో ఒకప్పుడు ఎట్లా ఉండేవాళ్ళంటే 10 మంది లేకపోయినా కొద్ది మంది అయినా సరే మాకు సేవకులు కావాలండి, మాకు సేవకులు కావాలండి అనేవాళ్ళు. ఇప్పుడు చాలా సంఘాలు చూస్తారు, చాలా సంఘాలు చూసిన సంఘాలు ఉన్నాయి. ఒక్కో సంఘాలు 30-40 మంది ఉంటారు, ఒక్కో సంఘాలు 100 మంది పైన ఉంటారు కొన్ని సంఘాల్లో. ఆ సంఘాల్లో వాళ్ళు ఏమంటారంటే మాకు సేవకుడు వద్దండి, మేము పోషించలేమండి. ఇంకొక సంఘంలో ఉన్నారు, వాళ్ళు ఏమంటారంటే సేవకుడు మీరు ఎలా భరించగలుగుతారు, మేమే పోషించలేకపోతున్నాం, మాకే భరించడం మాకే చేత కాదు కనుక మేమే మాకు సేవకుని పెట్టుకోలేదు. అక్కడ 100-150 మంది ఉంటారు. ఆ పేర్లు వద్దులే కానీ, ఇవన్నీ వాస్తవ రియల్, ఇవన్నీ సంగతులు వాస్తవ సంగతులు, ఆ పేర్లు వద్దులే కానీ. అయితే మీరు ఎలాగా మీకు సంఘానికి అంటారు.
అంటే చూడండి, కనీసం 30 మంది, 10 మంది లేకపోయినా ఆ దినాల్లో దైవ సేవకుల్ని విశ్వాసంతో దైవజనులు వేసేవాళ్ళు, సంఘస్థులు కోరుకునేవాళ్ళు. ఈ దినాల్లో ఎంత విచారకరమైన అంటే 30, 40 మంది, 50 మంది ఉన్న సంఘాలు కూడా సేవకులు లేరు, 100 మంది పైగా ఉన్న సంఘాలు కూడా సేవకులు లేరు. కాబట్టి బైబిల్ ఏం చెబుతుందంటే దేవుడు తప్పనిసరిగా ప్రతి సేవకుడు, దేవుడు తన సేవకులను ఏర్పరచుకున్న సేవకులు ఉండాలని బైబిల్ చెబుతోంది. గొర్రెల కాపరి ఎఫెసీ 4:13 ఆయన కాపరులను నియమించదని అన్నాడు. కాబట్టి చూడండి, అందుకే ఎవరైతే సేవకులు వద్దంటున్నారో వాళ్ళు పెద్దలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, వాళ్ళు వాక్యానికి విరుద్ధంగా ఉన్నారని బైబిల్ చెబుతాం. అలాంటి మనసు ఉంటే దయచేసి అలాంటి వారు లైవ్ ద్వారా ఉంటున్న ఎవరైనా మీరు తెలుసుకుంటే మనసు మార్చుకోవాలని ప్రేమతో క్రీస్తు ప్రభుపేట మనసు తెలియదు. మీకు తెలియక మీరు విశ్వాసులుగా పెద్దలుగా మీరు ఎవరైతే ఉన్నారో సేవకులు వద్దంటున్నారో దయచేసి ఈ వాక్యం ప్రకారం మీరు మనసు మార్చుకోండి. భక్త్ సింగ్ గారికి ఒక దైవ సేవకుడే, ఆయన వద్దనుకుంటే మరి సీయోనికి వచ్చిన దైవ సేవకులు కనుక మనం ఇంకా పేర్లు ఎందుకని ఆ దైవ సేవకుల ద్వారా మనం కూడా సాక్ష్యాలు ఇచ్చారు. ఎంతమంది దైవ సేవకులు సేవ చేశారు ఈ ప్రాంతంలోని సాక్ష్యాలు ఇచ్చారు. ఆ దైవ సేవకులు లేకపోతే కదా. అందుకే దైవ సేవకులు ఉండాలి, బాధ్యత గల సహోదరులు ఉండాలి, విశ్వాసులు ఉండాలి, పరిచయం అందరూ కావాలి. సేవకులు వద్దని మేమే చేసుకుంటామంటే అది వాక్యానికి విరుద్ధం, దేవునికి విరుద్ధం, దేవుని ఉద్దేశానికి విరుద్ధమని బైబిల్ వాక్యం లేఖన ఆధారాలు ఉన్నాయి. ఇంకా చాలా చాలా లేఖన ఆధారాలు కూడా ఉన్నాయి. సరే, మనం చూస్తాం దేవుడు కాపరిగా, దైవ సేవకులు కాపరిగా మనకు ఉన్నారు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాం కదండి. అందుకే పోషించడానికి ఈ కాపర్లు ఎందుకంటే దేవుడు మనకి మొదటగా ఆయన మనం కాపాడడానికి, కాపరి చేసే పని అని చెప్పండి, కాపాడడం. రెండవది మేతతో పోషించడం, మేత మేపడానికి. ఆ తర్వాత దొడ్డిలో సంఘములు మనకు విశ్రాంతికి, గాయపడినప్పుడు గాయాలు కట్టడానికి, బలహీనను బలపరచడానికి, ఈ రీతిగా తోలు వేయబడిన వారిని తిరిగి సమకూర్చడానికి, తప్పిపోయిన వారిని తిరిగి వారిని వెదకి సమకూర్చడానికి, తప్పిపోయిన వారిని తోలుకురావడానికి కదా. ఇలాగా దేవుడు ఏర్పరిచిన వాడుగా మనం చూస్తున్నాం. కాబట్టి అందుకే ఆ దినాల్లో చాలా అంత విశ్వాసం. ఆనందరావు గారు అంకుల్ అని చెప్పాడు, ఆయన రేపల్లి ఇప్పుడు కడపలోకి వెళ్ళిపోయాడు. ఆయన సాగర్లో సేవ పరిచయాలు వస్తే ఒక కుటుంబం కూడా లేదంట. ఇలాంటి చాలా సాక్ష్యాలు ఉంటాయి. క్రోసూరులో సేవ చేసి ఆనందరావు అంకుల్ అని క్రోసూరులో చేశారు, రేపల్లో చేశారు, ఇప్పుడు కడపలోకి వెళ్ళారు. పెద్ద ఆయన ఆనందరావు అంకుల్, పంచకట్టు ఆయన, భక్తసింగ్ గారి కాలం సేవకుడు ఆయన. ఆయన సాక్ష్యం చెప్తా ఉంటాడు. ఆ సాగర్ పంపించినప్పుడు కొద్దిగా దైవజనులు అంట, కొద్దిగా కందిపప్పు కారం ఇచ్చి పోయి అక్కడ సేవ చేయమన్నారంట. ఒక్క కుటుంబం లేదు. అంటే ఆ దినాలు ఎంత విశ్వాసం చూడండి. వాళ్ళు సాక్ష్యం చెబుతుంటే ఎంత విశ్వాసం అండి. ఒక్క కుటుంబం లేదు. ఎక్కడ నాగార్జున సాగర్ ప్రాజెక్ట్, ఆ సాగర్ దగ్గరికి వెళ్ళి చెట్టు దగ్గర ఉండి తర్వాత ఎవరో ఒకరు నమ్ముకుంటే ఒక కుటుంబం వస్తా వస్తా ఉండి భక్త్ సింగ్ గారిని పిలిపించి సువార్త చేపించి మీటింగ్లు పెడితే సాగర్లో సంఘాలు జరిగినాయి. మొన్న ఈ మధ్య ఎల్కాలను గత 2 సంవత్సరాలు ఎల్కాలను సేవ పరిచర్యకు 3 రోజులు మీటింగ్స్కి వెళ్తే అక్కడ దాని అంకులు అక్కడ 3 రోజులు ఎల్కాలలో మీటింగ్. సాగర్లో ఇప్పుడు మందిరాలు ఉన్నాయి, ఎల్కాలలో మందిరం ఉంది, పైన దాన్ని ఎల్కాలని అంటారు, పైన భాగం, కింద భాగం సాగర్ కింద. అట్లాగా మందిరాలు ఏర్పడ్డాయి, సంఘాలు ఏర్పడ్డాయి. అక్కడి నుంచి వచ్చే సేవ, అక్కడి నుంచి వచ్చిన ఆయన ఆ అంకులు అక్కడ తర్వాత క్రోసూలో సేవ చేశాడు, రేపల్లో ఇప్పుడు ప్రస్తుతం కడపలో సేవ చేస్తున్నాడు. అంటే ఇవన్నీ ఎందుకు చెబుతున్నారు ఆ సాక్ష్యాల వాళ్ళు? ఎందుకు దేవుడు వాడుకున్నంటే తప్పనిసరిగా అది దేవుని సంకల్పం, ఇది వాక్యము, దేవుని ఉద్దేశము. ఎఫెసీ 4:13 వాక్యం చెబుతుంది, మనుషులు కాదు. వాక్యం పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. అపోస్తులు, ఉపదేశకులు, ప్రవక్తలు, సువార్తికులు, కాపరులు, సంఘము క్షేమాభివృద్ధి చెందాలి, పరిచర్య ధర్మం జరగటానికి. అందుకే ఎంతో కుంటుపడతామని చాలా సంఘాల్లో ఎంతో బలహీనంగా ఉంటున్నారు. కొన్ని సంఘాలు చూస్తే కొంతమంది చెబుతూ ఉంటారు, వాళ్ళ పెద్దవాళ్ళు విశ్వాసాలు అట్లే ఉంటున్నారు, పిల్లలు కూడా పరిస్థితి ఎంతో ఇబ్బందిగా పడుతూ ఉన్నారు. కొంతమంది చెబుతూ ఉంటారు, పిల్లలకు కూడా ఎవరు మాట వింటలేదు, పిల్లలు ఎట్లా పట్టారు జీవిస్తున్నారు. చాలా పరిస్థితులు ఉన్నాయి సంఘాల్లో చెప్పేవాళ్ళు. అందుకే బైబిల్ ఒక మాట ఉంది, కాపరు లేని జనులు, నాయకులు లేని జనులు చెడిపోదురని రాబడిన సామెత. అంటే నాయకులు లేకపోతే జనులు చెడిపోతారని పరిశుద్ధ గ్రంథం దేవుని వాక్యం రాయబడింది. అందుకే నాయకులు లేని జనులు చెడిపోతారు, దేవోక్తి లేని జనులు కట్టులేక తిరుగుతారు. ఏదైనా అందుకే సంఘాల్లో దేవుని ఆత్మీయమైన నాయకులు అవసరం, దైవ సేవకులు, కాపర్లు అవసరం.